హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో దొండకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం:
ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన వాటిలో వన్ స్పూన్ నువ్వులను వేసుకుని చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలో ఆరు లేక ఏడు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు, two spoons red chilli powder వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం వేరుశనగ గుళ్ళను కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత తీసుకుని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసి కట్ చేసుకున్న దొండకాయలను వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూడు నిమిషాలు అయిన తర్వాత మరలా ఒకసారి దీన్ని అంతటినీ కలుపుకుని దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిపై మూత పెట్టి దొండకాయ అంతా బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దొండకాయ అంతా బాగా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకుని కలుపుకోవాలి.
తరువాత వేయించుకున్న ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, వేయించుకున్న వేరుశనగ గుళ్ళను వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.